హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి కమెంట్స్లో కొంతమంది అడుగుతూ ఉంటారండి, ఎప్పుడు సేవింగ్స్ సేవింగ్స్ అని చెప్తూ ఉంటారు కదా. గోల్డ్ కాయిన్స్ అయినా మనీ సేవింగ్స్ చేసుకుంటేనే కదండి మనం గోల్డ్ కొనగలము. మరి ఏమన్నా డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయా అని అడిగారు. లేదండి, డబ్బులు ఏమీ చెట్లకు కాయట్లేదు. మరి ఒకవేళ డబ్బులని చెట్లకు కాసేటట్లు చేసుకుంటే ఎలా ఉంటుంది అంటే ఎర్నింగ్స్ చేసుకోవడమే. ఆ ఎర్నింగ్స్ ఎలా ఉండాలి అంటే సేవింగ్స్ నుంచి ఎర్నింగ్స్ అనమాట. సో అది ఎలా అనేది చూద్దామండి. సో మనకు పెద్దవాళ్ళు కొన్ని సామెతలు, కొన్ని ప్రావర్బ్స్ చెప్పుంటారు కదండి. కూటి కొరకు కోటి విద్యలు, డబ్బు సంపాదించడానికి సవా లక్ష మార్గాలు. సో ఇది ఒక్కటి ఆలోచించండి. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు కదా కూటి కొరకు కోటి విద్యలు ఉన్నాయి అని చెప్పి. సో ఆ విద్యలు ఏమున్నాయనేది మనం కొంచెం ఐడియా పెట్టి అంటే ఆలోచిస్తే మనకి ఏవైనా మనకి మనకి మనసుకి మన ఆలోచనకి తట్టుతాయి అన్నమాట. సో ఈ మార్గాలు ఏందనేది చూద్దామండి. డబ్బు సంపాదించడం కొంతమందికి అయితే ఈజీగా ఉంటుందండి, కొంతమందికి పొదుపు చేయడం కష్టంగా ఉంటుంది. అంటే డబ్బు సంపాదించడం ఈజీగా ఉన్నా వాళ్లకు పొదుపు చేయడం కష్టంగా ఉంటుంది. ఇలా కొంతమంది ఉంటారు. అంటే సహజంగా చెప్తున్నాను, మనకి ఎన్ని రకాలుగా మనుషుల్లో ఉంటారనేది. కొంతమందికి డబ్బు సంపాదించడం చాలా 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 కష్టం. ఉదాహరణ మనమే అనుకుందాం. కానీ మనకు పొదుపు చేయ పొదుపు చేసుకోవాలనే ఆశ మాత్రం చాలా మెండుగా ఉంటుంది. సో పొదుపు చేయాలనే కాన్సెప్ట్ మన మైండ్లో ఉన్నప్పుడు ఇది మంచి పద్ధతే. కొంతమంది బాగా సంపాదిస్తూ ఉంటారు, బాగా సేవింగ్స్ కూడా చేస్తూ ఉంటారు. సో ఇది కరెక్టే, ఓకేనా. కొంతమంది బాగా సంపాదిస్తూ ఉంటారు, బాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సంపాదించడం బాగానే ఉంది, కానీ బోలెడు ఖర్చు, అంటే సంపాదనకు తగినట్టుగా ఈక్వల్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అంటే సేవింగ్స్ ఏమీ లేదు. సో ఎట్లయినా సరే కొంతమంది చూడండి మోస్తరు సంపాదన వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకి మరీ అన్నిటికీ ఏమీ లేదు అనేదానికి లేదు, అలా అని షార్టేజ్లోనూ ఉండరు, అలా అని ఓ ఆదాయం కూడా ఉండదు. ఒక మోస్తరు సంపాదన ఉంటుంది, పొదుపు మీద బాగా అవగాహన ఉంటుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ సంపాదన అనేది తక్కువగా ఉన్నప్పటికీ పొదుపు కాన్సెప్ట్ అనేది ఉంది కాబట్టి వీళ్లకు ఫ్యూచర్లో ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఎలాంటి డోకా ఉండదు. అంటే డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? లేదు. వాళ్లకు తక్కువ పాటి జీతమే వస్తుంది, కానీ వీళ్ళు ఎక్కువగా బోలెడు ఖర్చు పెట్టేయట్లేదు, అలానే సేవింగ్స్ చేయకుండానూ లేదు. సో ఈ పద్ధతి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ కోవలో ఈ వీటన్నింటిలో మనం ఏ కోవలో ఉన్నామనేది ఒకసారి మనమే బేరీజ్ వేసుకుందాము. సరే, ఇకపోతే ఆడవాళ్ళకి ఎలాంటి ఇన్కమ్ లేదండి, హౌస్ వైఫ్ వాళ్ళు ఎట్లా ప్రతి నెల గోల్డ్ కాయిన్ కొనడం అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్పే కొన్ని టిప్స్ మనం ఫాలో చేసామంటే ఖచ్చితంగా ప్రతి నెల ఒక గోల్డ్ కాయిన్ కొనొచ్చు. అట్లీస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ అయినా ఉన్నా కూడా మనకు గోల్డ్ కాయిన్ అయితే వచ్చేస్తుంది. సేవింగ్స్ డబ్బు రూపంలో చేసుకోవచ్చండి, తప్పు లేదు. బట్ డబ్బు రూపంలోనే మీరు బ్యాంకులోనో లేదా మీ పొదుపు అంటే హుండీ డబ్బాలో వేసుకుంటే మనకేమి మదింపు అవ్వదు కదా, అంటే అది రెట్టింపు కాదు. దాన్ని మనం దాచుకున్న డబ్బు రూపాయి రూపాయి మనం దాచుకున్న డబ్బు వంద రూపాయలు అయిందనుకోండి, అట్లీస్ట్ వచ్చే ఏడాదికి కనీసం వంద రూపాయలకు ఒక ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు దాని మీద మనకి పెరగాలి. అంటే దాని మీద లాభం ఉండాలి. ఎప్పుడు కూడా పొదుపు చేసుకుంటూ పోతే లాభం ఉండదు. కాబట్టి మదింపు ఎక్కడైతే ఉంటుందో, మదింపు చేసుకోగలిగిన మార్గం ఏదైతే ఉందో అక్కడ పెట్టుకోవాలి అని చెప్తాను. కాబట్టి ఈ టిప్స్ చూడండి. ఎందుకు గోల్డ్ కాయిన్ అంటే గోల్డ్ రేట్ ఎప్పుడు కూడా మనకి ఒకేలాగా ఉండదు కదండి. సో మొన్నటి దాకా నాలుగు రోజుల పాటు తగ్గింది, ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు గ్రాము రేటు తగ్గింది. మళ్ళీ కూడా పుంజుకో అంటే మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. సో ఇలానే ఉంటుంది గోల్డ్ ప్రైసెస్ అంతా కూడా, మనకి బులియన్ మార్కెట్ అంతా కూడా. సో తాత్కాలికంగా తగ్గినా మళ్ళీ పెరగడం అనేది కామన్. సో గోల్డ్ సేవింగ్స్ ఆడవాళ్ళు చేసుకోగలిగింది అదొక్కటే. కాబట్టి మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా నేను చెప్పేది, మనం ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ఖర్చులను తగ్గించుకుంటే, ఆ ఏదైతే ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేశామో అదే మనకు ఆదాయం, అదే మనకు మనం సంపాదించిన దాంతో సమానం. అంటే సేవింగ్స్ చేసిన అమౌంట్ సంపాదనతో సమానమే. ఇది మన పెద్దవాళ్ళు కూడా చెప్పారండి. ఇకపోతే ఇక్కడ ఈ టిప్స్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఫాలో చేయొచ్చండి. మనం ఏం చేయాలి అంటే జీతం వచ్చాక లేదా ఆదాయం వచ్చిన వెంటనే మీరు చేయాల్సింది వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు పక్కన సేవింగ్స్ హుండీలో వేయండి. ఇది హుండీ ఫర్ అంటే ఒక హుండీ పెట్టారు ఉదాహరణకి, అది సేవింగ్స్ మాత్రమే అందులో ఉండాలి. అంటే ఇంకా అది ఎమర్జెన్సీ అయితే తప్ప మన దాంట్లో నుంచి తీయము అని ఒక టార్గెట్ పెట్టుకోండి. మీకు వెయ్యి అయినా సరే రెండు వేలు అయినా, అంటే మీకు వచ్చే ఆదాయం మీకు వచ్చే జీతం బట్టి ఇక్కడ చెప్తున్నాను, అట్లీస్ట్ వెయ్యి రూపాయలు లేదా రెండు వేలు మూడు వేలు మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరు. నెక్స్ట్ నెలాఖరునంత ఖర్చులు పెడుతూ ఉంటాం కదా, ఇంక నెలంతా మనం జీతంతో ఖర్చు పెడుతూ ఉంటాము, మనకు ఎన్నో అవసరాలు వస్తూ ఉంటాయి. సో ఈ నెలాఖరున ఖర్చుల్లో ఏదైనా మీకు ఎక్కువైంది ఖర్చు, అలాంటప్పుడు సరిపోలేదు అనుకోండి, అప్పుడు ఇందులో నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ తీసి మీరు కొంచెం, అంటే ఇక్కడ మ్యాక్సిమం తీయకూడదు, బట్ ఈ రెండు వేలు వేశారనుకోండి, బట్ మీ ఖర్చుల్లో అనుకోకుండా ఏదైనా ఒక ఖర్చు పెరిగింది అంటే ఆ నెలాఖరు వరకు చూడండి, ఆ నెలాఖరు వరకు మీకు మీరు మీ దగ్గర చేతుల్లో ఖర్చులకు ఉన్నది సరిపోతే పర్వాలేదు, లేదు సరిపోకపోతే ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, ఒకవేళ రెండు వేలు తీశారనుకోండి, వేసి పెట్టారు, ఐదు వందలు మాత్రమే తీసి మీరు సర్ది సర్దడం చేయండి. ఇకపోతే అందరికీ చెప్పేదండి, బడ్జెట్ వేసి ఖర్చు పెడుతూ రావాలి. అంటే మీకు మీరు అడగొచ్చు, బడ్జెట్ అంటే ఎట్లా అండి అని చెప్పి. చాలామందికి నేను బడ్జెట్ ఐడియాస్ అన్నీ ఇచ్చున్నాను, ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి కొత్త వాళ్ళైతే. ఉదాహరణకి అన్ని రకాల ఖర్చులు ఉంటాయి కదా మనకి. ఉదాహరణకి హౌస్ రెంట్ ఉంటుంది, గ్రాసరీసు, కూరగాయలు, gas bill, power bill, school fee, పిల్లల స్కూల్ ఆటోకి, పాలు, ఇతరత్ర ఇతరత్ర ఉంటాయి కదా. సో వీటికంతా కూడా విరివిగా పక్కన పెట్టుకోండి. ఒక పర్స్ లాంటిదో లేదా ఒక బాక్స్, చిన్న చిన్న బాక్సెస్లోనో హౌస్ రెంట్కి ఇది అంటే జీతం వచ్చిన జీతము మీ వారు మీ చేతికి ఇచ్చారు, లేదా మీ హస్బెండే మెయింటెనెన్స్ అనుకోండి. ఈ టిప్స్ ఫాలో చేయండి, ఎవరైనా ఫాలో చేయొచ్చు. సో గ్రాసరీస్కి ఒక ఐదు వేలు, వెజిటబుల్స్కి ఒక వెయ్యి రూపాయలు, గ్యాస్ బిల్లు వెయ్యి, ఇట్లా విరివిగా పెట్టుకున్నట్లయితే మనకు మీరు బాక్స్లోనే చిన్న చిన్న మనకి ప్లాస్టిక్ బాక్సెస్ వస్తాయి కదండి, వాటి మీద చిన్న స్టిక్కర్ అంటించి పెట్టుకోండి. ఇది రెంట్కి, ఇది పవర్ బిల్లు, ఇది గ్యాస్కి, ఇది పిల్లల స్కూల్ ఫీజు, ఇట్లా అంటించుకుంటే ప్రతీ నెల అదే డబ్బాలో విరివిగా వేసుకున్నట్లయితే మనకు ఖర్చు పెడుతున్నప్పుడు, ఇప్పుడు రెంటు మనకి కట్టాల్సి వచ్చినప్పుడు రెంటులో రెంటు మనకు ఒక డబ్బాలో వేసి పెడతాం కదా, ఆ డబ్బాలో నుంచి తీసి మనం రెంట్ పే చేస్తాము. అదేవిధంగా ఆ నెలకి గ్రాసరీస్కి ఖర్చు పెట్టేటప్పుడు గ్రాసరీస్కి మనం వెళ్తాము. అందులో మనం చెప్పాను కదండి ఎట్లా రెడ్యూస్ చేసుకోవచ్చు ఏంటి అనేది. ఆ విధంగా నెలంతా ఖర్చు పెడతారు కదా, ఈ పై ఖర్చుల్లో ఇవన్నింటిలో మీకు ఏదైనా ఖర్చుల్లో మిగిలిన క్యాష్ ఏదైనా కూడా అట్లీస్ట్ ఒక five hundred, thousand, eight hundred ఎంత అయినా మిగిలినివ్వండి. ఒక ఫైవ్ హండ్రెడ్ మిగిలినా కూడా మనకి ఇక్కడ గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. అంటే మనకి మిల్లీగ్రాముల్లో కూడా ఉందని చెప్పాను కదా. సో ఈ వీటిల్లో మాత్రమే మీరు విరివిగా ఏదైతే డబ్బులు పక్కన దాచి ఉంచారో ఖర్చుల కోసం అన్నీ పోగా మిగిలి ఉంటే గోల్డ్ కాయిన్ కొనండి, లేదు సరిపోయింది వదిలిపెట్టండి. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు రైస్ బ్యాగ్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇది పాతకాలంలో పెద్ద అమ్మమ్మలు ఇది ఇది ఫాలో చేశారు, మీకు తెలిసే ఉంటుంది. మీరు ఎవరైనా మీ అమ్మమ్మ జేజమ్మలు కనుక ఉంటే అడిగి చూడండి. సో మనం రైస్ బ్యాగ్ తెచ్చుకుంటాం కదా, ఆ కాలంలో అయితే పంట ఇంటికి వస్తుంది. పంట తేగానే కొంత పంట అంటే ధాన్యం ఏదైనా కావచ్చు అమ్మి కొంత ఇంటికి ఉంచుకునేవాళ్ళు, ఏడాది పాటు వాళ్ళకి ఉంచుకునేవాళ్ళు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అదే మనం ఇక్కడ ఫాలో చేద్దాం. సో మనం అయితే కొనుక్కోవడమే, మనకి ఎలాంటి వ్యవసాయం లేదు, ఎవరు పండించే వాళ్ళు లేరు కాబట్టి మనం ప్రతి నెల గ్రాసరీస్లో రైస్ బ్యాగ్ కూడా తెచ్చుకుంటాం కదా. మనం ఏం చేయాలంటే సేవింగ్స్, ఇప్పుడు ఆడవాళ్ళు హస్బెండ్ మన చేతికి ఏమి ఇవ్వట్లేదు, మనం ఎలా సేవింగ్స్ చేయాలని అడిగారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడ నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో చేయండి. ఇప్పుడు ఎవ్రీ మంత్ మీరు ఒక డబ్బా సపరేట్గా ఒక డబ్బా పెట్టండి, లేదా ఒక బ్యాగ్ పెట్టుకోండి. ఎవ్రీ మంత్ రైస్ బ్యాగ్లో నుంచి రైస్ బ్యాగ్ తేగానే ఓపెన్ చేసి ఒక చిన్న గ్లాస్లో, అంటే ఒక అంటే దేవుడి దగ్గర అండి నేను చెప్పేది, ఇది టిప్పు ఫాలో చేయండి. మళ్ళీ ఈ టిప్ చెప్తాను.
అంటే ఇది దేవుడికి సంబంధించిన టిప్పు. బ్యాగ్ ఎప్పుడైతే మనం రైస్ బ్యాగ్ ఓపెన్ చేయగానే అందులోంచి మొదటగా ఒక గుప్పెడు బియ్యము, ఒక చిన్న గ్లాస్ బియ్యము దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోండి. ఎందుకంటే అన్నపూర్ణమ్మను తలుచుకుంటే మనకు నిండుగా ఉంటుంది ఎప్పటికీ, ధాన్యానికి కొరత లేకుండా అన్నపూర్ణాదేవికి అంటారు. ఇది నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, పాత వీడియోస్లో. అలా చేయండి. ఇకపోతే అలా చేసిన తర్వాత ఒక మూడు కేజీల రైస్ని తీసి పక్కన ఒక డబ్బాలో వేస్తూ రండి. అట్లా ఎన్ని నెలలు చేస్తారంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు చేయండి. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే మనకు ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ కూడా ఉంది. అది ఏంటి అంటే ఇప్పుడు ఏడు నెలల పాటు ఈ బియ్యం పక్కన పెట్టారు కదా, బియ్యం పాత పడే కొద్దీ మనకు అన్నం కూడా ఎక్కువగా ఒదుగుతుంది. ఒకవేళ తెచ్చిన బియ్యం కొత్త బియ్యం అనుకోండి, ఈ ఏడు నెలలు అయ్యేసరికి బియ్యం బాగా పాతబడి అన్నం రుచిగా రావడమే కాకుండా మనకి ఇక్కడ కలిసి వస్తుంది అనమాట. అన్న అన్నం ఎక్కువగా ఒదుగుతుంది. అదొకటి. ఈ ఆరు నెలలు ఏడు నెలలు తీశారు కదా మూడు మూడు కేజీలు పక్కన, అదేమవుతుంది ఇరవై ఒక్క కేజీ అవుతుంది లేదా ఇరవై కేజీలు అవుతుంది. అంటే ఒక రైస్ బ్యాగ్తో సమానమే కదా. సో ఆఫ్టర్ సెవెన్ మంత్స్ మీరు ఈ చిన్న పని చేసిన దానివల్ల రైస్ బ్యాగ్ అనేది సెవెంత్ మంత్ మీరు కొనాల్సిన అవసరం లేదు. సో సెవెంత్ మంత్లో రైస్ బ్యాగ్ కోసం మీరు ఏదైతే సేవింగ్స్ కోసం మీ వారి దగ్గర తీసుకుంటారో, I mean rice bag కోసం ఏదైతే మీరు బడ్జెట్లో వేసుకున్నారో ఒక వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు అనుకోండి బ్యాగు, అది సేవింగ్ అయినట్టే కదా. సో మీరు సెవెన్ మంత్స్కి అట్లీస్ట్ పన్నెండు వందలు బ్యాగ్ అనుకున్నా కూడా మీరు నూట డెబ్బై రెండు రూపాయలు ప్రతి నెల సేవింగ్స్ చేశారు. లేదా పదిహేను వందలు రైస్ బ్యాగ్ అనుకున్నా కూడా రెండు వందల పద్నాలుగు రూపాయలు సేవింగ్స్ చేశారు. సో ఈ fifteen hundred or thousand or twelve hundred ఎంతైనా కావచ్చు ఒక రైస్ బ్యాగు. ఇది మీరు ఏడు నెలల తర్వాత ఒక కాయిన్ కొనుక్కోవడానికి అమౌంట్ ఉంది కదా, ఏదైతే పక్కన పెడుతూ వచ్చారో కొంచెం కొంచెం, అది ఖచ్చితంగా ఒక ఆరు నెలల తర్వాత మీకు ఒక రైస్ బ్యాగ్ కొనడానికి డబ్బు అది సేవ్ చేసి ఈ రైస్ అనేది మీరు ఇంట్లో వాడుకుంటారనమాట. సో ఇట్లా ఇది అమ్మమ్మలు చేసేవాళ్ళండి. కందిపప్పు, అట్లా ఉద్దిపప్పు అంటే మినప్పప్పు, ఇట్లా పప్పులు సిరిధాన్యాలు ఇట్లా ధాన్యాలన్నీ కూడా ఇట్లా చేసేవాళ్ళు. అంటే వీళ్ళు అప్పట్లో ఎందుకు దాచుకునే వాళ్ళంటే ఏదైనా సమయం సందర్భం పంట చేతికి రాకపోతే, ఏదైనా ప్రకృతి నష్టం జరిగి, ప్రకృతి వైపరీత్యాలు జరిగి పంట చేతికి రానప్పుడు ఎట్లా సర్దుబాటు చేసుకోవాలో అమ్మమ్మలు ఒక గాదెల్లో, చిన్నపాటి పెద్ద పెద్ద గాదెలు ఉండేవి ధాన్యం వేసుకోవడానికి, చిన్నపాటి గాదెలు కూడా ఉండేవి. సో ఆ చిన్నపాటి గాదెలు అంటే అవి కూడా ఒక యాభై కేజీలు అట్లా పడతాయి పడతాయి. పెద్ద పెద్ద గాజుల గాదెలు అంటే వంద కేజీలు, రెండు వందల కేజీలు, ఐదు వందల కేజీలు అట్లా ఉండేవండి. మీకు గాదెలు చూసుంటే ఎవరైనా కామెంట్స్లో పెట్టండి, నేనైతే చూసున్నాను. చాలా పెద్ద పెద్దవి, మనుషులు కూడా మనిషికి ఒక పది అడుగుల ఎత్తులో ఉండేవండి గాదెలు, పది అడుగుల ఎత్తులో ఉండేవి, అంత ఇంట్లో ఉండేవన్నమాట. అవి ఒక స్టోర్ రూమ్ లాగా ఉంటుంది, ఆ రూమ్లో పెట్టేసేవాళ్ళు గాదెలు.
సో అట్లా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనం అంత బడ్జెట్లో ఉండదు కదా, మనకి పంట అనేది మనకి లేదు కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా ఇదే విధంగా గ్రెయిన్స్ కూడా అంటే ధాన్యాలు కూడా మీరు ఇట్లా చేస్తూ రండి. ఇది ఒక మూడు నెలలకి ఉదాహరణ కందిపప్పే అనుకోండి, ఒక రెండు వందలు అంటే పర్ కేజీ ఒక రెండు వందలు అనుకోండి, అంటే నేను ప్రైస్ చెప్తున్నాను. ఉదాహరణ కందిపప్పు రెండు వందలు అనుకోండి ఒక కిలో. మీరు ప్రతి నెల కిలో తెచ్చుకుంటారు వాడకానికి, హాఫ్ కేజీ అంటే సారీ పావు కేజీ పక్కన తీసి పెడుతూ రండి. ఒక నాలుగు నెలలకి ఒక కేజీ అయింది అంటే ఫోర్ మంత్స్ తర్వాత ఆ మంత్ మీరు కందిపప్పు తెచ్చుకోవద్దు. సో ఈ టీ టూ హండ్రెడ్ ఉంది కదా దానికోసం కేటాయించింది, అది హుండీలో వేసుకోండి. అంటే పర్ మంత్ మీరు ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేశారు కదా, ఇక్కడ మీరు సంపాదించట్లేదు, అలా అని మీ వారి మీద డిపెండ్ అవ్వట్లేదు. సో ఇట్లా సేవింగ్స్ చేసుకుంటే ఇదేం చేయాలండి, ఇట్లా ఉప్పులు పప్పులు మాత్రం దాచినప్పుడు ఎండకు అప్పుడప్పుడు ఎండకు ఎత్తి పెట్టుకుంటూ ఉండాలి, పురుగు పట్టకుండా. అంటే త్రీ ఫోర్ మంత్స్ పెట్టుకుంటాం కాబట్టి, అంటే ఈ కందిపప్పు లాంటివి ఇట్లా ధాన్యాలు ఏదైనా వేపాకు వేయడం లేదా గళ్ళ ఉప్పు వేసుకోవడం అట్లా చేయొచ్చు. అంటే ఎక్కువ నెలలు అవసరం లేదు, ఒక త్రీ ఫోర్ మంత్స్. ఇక్కడ రైస్ బ్యాగ్ అయితే ఒక సిక్స్ మంత్స్ అట్లా చేసుకోండి. నెక్స్ట్ గ్రాసరీస్ కూడా అండి ఇదేలాగానే, అంటే సోప్స్ కానివ్వండి, సర్ఫ్, షాంపూస్ ఏదైనా కూడా ఆ నెలలో తెచ్చుకుంది ఒక పావు కేజీ, ఆ షాంపూ ప్యాకెట్లు ఒక నాలుగైదు అట్లా తెచ్చిపెట్టుకోండి. ఒక ఆరు నెలలకు సరిపడా మీరు దాచారనుకోండి, ఆరు నెలల తర్వాతనో మూడు నెలల తర్వాతనో ఎంతో కొంత అమౌంట్ ఆ ఆ నెలకు మీరు కొనాల్సిన అవసరం ఉండదు పూర్తిగా ఆ వస్తువుని. అప్పుడు ఆ వస్తువుకి అయ్యే ఖర్చు ఒక వంద కానీ రెండు వందలు కానీ ఐదు వందలు కానీ పూర్తిగా సేవ్ చేసుకోండి, ఒక గోల్డ్ కాయిన్ కొనండి. ఇది అంతా కూడా చిన్న చిన్న తెలివితేటలే అండి. అంటే ఇవి కూడా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టే చెప్తున్నాను. ఇది కూడా ఉపయోగపడవచ్చు. అట్లా ఆదాయం లేదు, హస్బెండ్ ఒక్క రూపాయి కూడా చేతిలో ఇవ్వరు, లేదా మేము ఎర్నింగ్ చేయలేకపోతున్నాము బయటకు వెళ్ళి అని చెప్పే వాళ్ళకి ఈ ఐడియా ఇస్తున్నాను. నచ్చితే ఫాలో చేయండి. ఇట్లా యావరేజ్గా మీరు ప్రతి ఒక్క గ్రాసరీస్లోనూ ఎక్కడో ఒక ఖర్చుల్లో రూపాయి రెండు రూపాయలు తగ్గించుకున్నా కూడా యావరేజ్గా లెక్క పెట్టినా కూడా థౌజండ్ రూపీస్ వరకు మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఈ మంత్ ఇదేం చేస్తారు, ఈ డబ్బునంతా కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకో ఎనిమిది నెలలకో సేవ్ చేసిన డబ్బుతో ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. సో ఇక్కడ రైస్లో అయితే ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు, గ్రాసరీస్లో ఒక మూడు నెలలకు ఒకసారి కొనొచ్చు, ఈ చిన్నపాటి షాంపూస్ ఇతరత్ర వాటిలో ఒక మూడు నెలలకు ఒకసారి కొనొచ్చు. ఇట్లా కాయిన్స్ అనేది కొనుక్కుంటూ రండి. ఎందుకంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎప్పటికీ ఎవరు ఇబ్బంది పడేది ఏమీ లేదండి. పది రూపాయల ఆదాయమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. సో ఇట్లా నెక్స్ట్ చిల్డ్రన్స్కి మనం ట్యూషన్ ఫీజు కడుతూ ఉంటాం. ఇంట్లో ఒక బాబో పాపో ఇద్దరో ఒకరో ఉంటారు కదా, అట్లీస్ట్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ లేదు కదండి ఎక్కడ ట్యూషను. సో మీరే ఏమంటే ఒక రెండు గంటలు మీరు ప్రతిరోజు పని అంతా త్వరగా ముగించుకొని, ఏ జాబు చేయట్లేదు అనుకోండి ఉదాహరణకి, ఇంటి పని త్వరగా ముగించుకొని పిల్లలకు మీరే ట్యూషన్ చెప్పుకున్నారనుకోండి, మీరు ఆ ట్యూషన్ డబ్బు ఏదైతే మీ వారి దగ్గర తీసుకున్నారో చెప్పండి, నేనే పిల్లలకు ట్యూషన్ చెప్పుకుంటాను చక్కగా అన్నీ చెప్ చేసుకుంటాను అని చెప్పి చక్కగా ఆ ట్యూషన్ ఫీజు ఏదైతే ఉంటుందో మీరే ఎవ్రీ మంత్ ఒక thousand five hundred seven hundred ఎంత ఇస్తారో మీ వారు ఆ ట్యూషన్ ఫీజు కోసం మీరే చెప్పుకొని అది గోల్డ్ కాయిన్ కొనండి. ఇట్లా రకరకాలుగా మీరు ఒక రైస్ని భద్రపరిచి ఇట్లా గ్రాసరీసు గ్రెయిన్స్ ఇట్లా భద్రపరచుకొని కొంచెం సేవింగ్స్ అండి. మీరేమి ఇక్కడ పాడు చేయట్లేదు, ఎవరిని చీటింగ్ చేయట్లేదు, సేవింగ్స్ చేసుకుంటున్నారు అంతే. సో గోల్డ్ కొంటున్నారు కాబట్టి ఈరోజు ఒక ఐదు వేలు ఒక పదివేలు రూపాయలతో మీరు ఏదైనా కాయిన్స్ కొని పెట్టారనుకోండి, అంటే ఇవంతా సేవింగ్స్ చేస్తూ ఒక ఐదేళ్ల తర్వాత ఆ కాయిన్ మీరు ఏమంటారు దొంగ చేతిలో పెట్టినా కూడా అది ప్రాఫిటే. ఓకేనా? సో ఇట్లా కొనుక్కోండి. సో మనకు డబ్బులు ఏమీ చెట్లకు కాయవండి, మనమే కాపించుకోవాలి. అంటే సరదాగా చెప్తున్నాను, మీరు పెట్టిన కామెంట్స్ ఏవి నేను నెగిటివ్గా తీసుకోనులేండి, పాజిటివ్గానే తీసుకుంటాను. ఎందుకంటే మనం ఎర్నింగ్స్ చేయలేనప్పుడు ఏదో సలహాలు ఇస్తూ ఉన్నప్పుడు సలహాలు ఇచ్చే వాళ్ళే కానీ పాటించే వాళ్ళు ఎవరు లేరు అనే ఇది వస్తుంది మనకు కూడా. కో కాబట్టి మనకు అది ఎట్లా పాటించగలం, ఎట్లా సేవింగ్స్ చేయగలం, లేదా ఎలా ఎర్నింగ్ చేయగలం అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ ఉదాహరణలు చెప్పానండి. ఖచ్చితంగా ఫాలో చేయండి. ఇందులో ఎక్కడో ఏదో ఒక టాపిక్, ఏదో ఒక అంశం తీసుకొని మీరు ఫాలో చేయండి. ఖచ్చితంగా అట్లీస్ట్ మీరు నెలకి ఒక ఐదు వందలైనా సేవింగ్స్ చేస్తారు. ఇంకో అటో ఇటో ఒక వంద రెండు వందలు వేసుకున్నారనుకోండి, మీకు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ వచ్చేస్తుంది కదా. సో అది నేను చెప్పేది. సో లేదు మీరు పక్కనే ఒక పోస్ట్ ఆఫీస్లో కట్టుకోండి, అప్పుడప్పుడు సేవింగ్స్ అకౌంట్ వేసుకొని మీ దగ్గర ఉన్నప్పుడే సేవింగ్స్ వేసుకుంటూ రండి. ఒక బల్క్ అమౌంట్ ఒక ఐదు వేలు పదివేలు అయిందనుకోండి పోస్ట్ ఆఫీస్లోనే, ఒక వన్ ఇయర్ కూడా కానివ్వండి, ఆ ఐదు వేలు పదివేలు తీసుకెళ్ళి ఒక గోల్డ్ కాయిన్ కొనండి. సో మనం ఏమీ కొనట్లేదు, మనం ఏమీ సేవింగ్స్ చేయట్లేదు, మనం చేయలేము అనుకుంటే చేయలేమండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా తీసుకోండి. నేను ఎలాగైనా ఈ మంత్ ఐదు వందలు సేవింగ్స్ చేస్తాను, నేను ఎలా అయినా ఈ మంత్ మూడు వందలు సేవింగ్స్ చేస్తాను, ఇట్లా అనుకోండి, ఖచ్చితంగా చేయగలరు. సో ఇవన్నీ ఆలోచన చేయాలి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనం ఎట్లా ఫాలో చేస్తున్నాము, ఎక్కడ మనం సేవింగ్స్ చేసుకోగలము, ఇవన్నీ ఆలోచించండి. వీటితో పాటు మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. మన ఛానల్లో అంటే నేను కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఆర్థిక స్వాతంత్ర్యాన్ని కలిగి ఉండాలి. అంటే వాళ్ళు కొంచెం డబ్బు ఉన్నింది అనుకోండి, వాళ్ళ సంపాదనే కావచ్చు లేదా ఆర్థికంగా పురోగతి చెందడానికి కాస్త డబ్బు ఉన్నింది అంటే ఖచ్చితంగా ధైర్యం వస్తుంది. గుండె ధైర్యం ఉన్నప్పుడు ఇంకొంచెం సక్సెస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఇంకొంచెం బ్రైట్ఫుల్ లైఫ్ అంటే ఇప్పుడున్న జీవితం, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత మీ జీవితంలో మంచి మార్పులు రావాలి అని కోరుకుంటున్నాను. అలా ఉండాలి అంటే సేవింగ్స్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి, ఎర్నింగ్స్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఓకేనా? ఏదో ఒకటి ఇంటి దగ్గర నుంచి రకరకాల ఐడియాస్ చెప్పున్నానండి, ప్రీవియస్ వీడియోస్ చూడండి. ఇంటి దగ్గర నుంచి మనం ఏం చేసుకోగలం, లేదా తక్కువ పెట్టుబడితో మనం ఏం చేసుకోగలం, లేదా నియర్ బై ఉన్న షాప్స్కి వెళ్ళి ఏదైనా పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయా, లేదా పార్ట్ టైం వర్క్ ఏమైనా ఉందా, ఇట్లా మనం సెర్చ్ చేసుకోవాలండి. మన కోసం మనం టైం స్పెండ్ చేసుకోవాలి, మన కోసం మనం డబ్బు సంపాదించుకోవాలి. సో బెటర్ లైఫ్ లీడ్ చేయాలి, లేదా పిల్లలకే మంచి లైఫ్ ఇవ్వాలి. సో ఎప్పుడు కూడా ఆడవాళ్ళు చదువు ఉన్నా లేకపోయినా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. భర్త సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఎవరైనా కూడా ఒక ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఉండేలాగా ఉండండి అందరూ కూడా. ఆడవాళ్ళు అనేది ఎక్కడ, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రదేశంలో ఆడవాళ్ళ అభివృద్ధి ఉంటుందో ఖచ్చితంగా ఆ దేశం చాలా అందంగా, చాలా హ్యాపీగా ఉంటుంది ఆ కంట్రీ. సో మన భారతదేశంలో చాలామంది అమ్మాయిలు చదువుకుని ఇళ్లలో హౌస్ వైఫ్స్గా ఉన్నారు, ఏమీ చేయకుండా. అలా ఉండకూడదండి. మన నాలెడ్జ్ని వేస్ట్ చేసుకోకూడదు. ఏదో ఒక రూపంలో మన నాలెడ్జ్, మన పవర్, మన శక్తి అంతా ఉపయోగించి మనం ఏదో ఒకటి, ఏదో ఒక ప్రొడక్షన్, ఏదో ఒక ప్రొడక్టివిటీ అనేది చేయగలగాలి. అది జాబ్ చేస్తారు, వర్క్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, అది మీ ఇష్టం. ఏదో ఒకటి మనం చేసి మనం ఏంటనేది ప్రూవ్ చేసుకోవాలి. సో మీరు కూడా ఒక సక్సెస్ఫుల్ మహిళలాగా పేరు తెచ్చుకోవాలి. మల్టీ టాలెంటెడ్ అండి, ఆడవాళ్ళందరూ కూడా మల్టీ టాలెంటెడే. బట్ మనలో ఏం టాలెంట్ ఉంది అనేది మనం ఆలోచన చేయాలి. ఏదైనా మీకు ప్యాషన్గా ఉంటుంది, ఇది మీకు బాగా ఇష్టం, అంది అదే పని చెయ్యండి. అదే పని కోసం మీరు కృషి చేయండి. ఏదైనా మీరు చెయ్యాలి బిజినెస్సే అనుకోండి, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఒక మూడు నెలలు ఆరు నెలలు రీసెర్చ్ చేసుకోండి, వాటిలో లోట్లు పాట్లు తెలుసుకోండి, దాన్ని ఎక్కడ షార్టేజ్ ఉందో తెలుసుకోండి, ఎక్కడ మీకు హోల్సేల్గా దొరుకుతుందో తెలుసుకోండి. దాని మీద కొంచెం రీసెర్చ్ వర్క్ చేసి, రీసెర్చ్ వర్క్ అంటే మన టైం స్పెండ్ చేసి ఎంక్వైరీ చేసుకోవడమేనండి. తర్వాత ఎప్పుడైతే మనం అన్నీ తెలుసుకున్నామో, ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ అన్ని విషయాలు తెలుసుకోగలిగినామో, అప్పుడు మనం డబ్బు అనేది ఎక్కడో బ్యాంక్లోంచి లోన్ కూడా తెచ్చుకొని మనం ఇన్వెస్ట్ చేసి చేయొచ్చు, సక్సెస్ఫుల్గా మనం బిజినెస్ చేయొచ్చు. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, బిజినెస్ చేయాలి అని ఆడవాళ్ళకి మోటివేట్ చేయాలని చెప్పి. సో మన ఆడవాళ్ళందరూ కూడా అండి స్వయం శక్తి అంటే ఆడవాళ్ళందరూ కూడా శక్తి స్వరూపిణులు అని ప్రూవ్ చేయాలన్నమాట. ఓకేనా? సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీ అమూల్యమైన కామెంట్ కామెంట్లో షేర్ చేయండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ నాకు బూస్ట్ ఇస్తాయండి, మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేయాలి అనే ఒక ఉత్సాహం అనేది వస్తుంది. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.